హాయ్ అండి, welcome back to my channel Manisha vlogs Telugu. ఈరోజైతే మనం డ్రైఫ్రూట్స్ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే సిద్ధం చేసుకొని పెట్టుకుందామండి. నేనైతే నాకు అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు. డేట్స్, బాదాములు, జీడిపప్పులు, పల్లీలు, సారపప్పు, గుమ్మడి గింజలు. నేనైతే GRB గీ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు అవైలబుల్ ఉంది తీసుకోవచ్చు. తర్వాత కడాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూను గీ వేసేసి అది కొంచెం వేడొచ్చాక అందులో బాదాములు వేసి వేయించాలండి. అంటే బాదాములతో పాటు పల్లీలు కూడా సమపాలలో వేగుతాయని నాకు అనిపించిందండి. అయితే పల్లీలు కూడా వేసి ఒకేసారి వేయించాను. రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు తీసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ గీ వేసేసి అందులో జీడిపప్పులు కూడా వేసి అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించి పక్కకు తీసుకోవాలండి. ఇదంతా మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే హై ఫ్లేమ్లో అయితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. తర్వాత కడాయిలో ఒక స్పూన్ గీ వేసేసి అందులో గుమ్మడి గింజలు, సారపప్పు కూడా రెండు సమపాలలో వేగుతాయని నాకు అనిపించిందండి. నేను రెండు ఒకేసారి వేసి వేయించానండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి. అవి కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత కడాయిలో ఒక స్పూన్ గీ వేసేసి అందులో మనము డేట్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. డేట్స్ని నేను ముందే గింజ తీసేసి రెండు భాగాలుగా చేసి పెట్టుకున్నాను. మీరు కూడా అలాగే చేసేయండి. గింజ ముందే తీసేసుకోండి. అవి కూడా వేసి ఇవి కూడా కొంచెం రంగు మారే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలండి. డేట్స్ అయితే నేను 1.5 కప్ తీసుకున్నానండి. ఎందుకంటే డేట్స్ ఎక్కువ ఉంటేనే కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది లడ్డూలోకి. మిగతావన్నీ 1 కప్ 1 కప్ తీసుకున్నానండి. డేట్స్ ఒకటే 1.5 కప్ తీసుకున్నాను. తర్వాత అన్నింటినీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక అవి చల్లారే వరకు ఉంచాలండి. మనం మిక్సర్ జార్లో వేసుకోవాలంటే అవి పూర్తిగా చల్లగా అయ్యే వరకు ఉంచాలండి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా గలగల అని సౌండ్ వస్తుందండి చల్లగా అయితే. తర్వాత వాటిని మిక్సర్ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకోవాలండి. మరీ పౌడర్ లాగా అవసరం లేదండి, కొంచెం గింజలు ఉన్నా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది లడ్డు. వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ అండి, డేట్స్ కూడా అలా మిక్సీ వేసుకొని తీసుకోవాలండి. తర్వాత డేట్స్ను పౌడర్ను రెండు కలుపుకోవాలండి.
మనము ఆ డేట్స్కి సరిపోయే పౌడర్ని అయితే తీసుకుంటున్నానండి. నాకైతే పౌడరు కొంచెం ఎక్కువైంది. ఆ రెండింటిని బాగా కలుపుకోవాలండి. అలా అయితేనే లడ్డు బాగా ఫామ్ అవుతుంది. మనం కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేస్తూ లడ్డు చేసుకోవాలండి. అలా నెయ్యి కలిపేసానండి నేను ఒకసారి. తర్వాత కూడా నెయ్యి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ అలా లడ్డూని చేసుకోవాలండి. ఉండగా చుట్టుకోవాలి. మీ ఇష్టం, మౌల్స్ ఉంటే మౌల్స్లో కూడా చేసి మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే లడ్డూలాగా చేసుకున్నానండి. చిన్నపిల్లలు ఈ లడ్డూలను తింటే వెయిట్ గెయిన్ అవుతారండి. చిన్నపిల్లలకి హెల్దీ, అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి. ఈ లడ్డూలను అయితే నేను మా పాప కోసం చేస్తున్నానండి. మా పాపకు వచ్చేసి ఇప్పుడు 18 మంత్స్ అండి. చిన్న పాప కోసం అని ఇలా పౌడర్లా చేసి నేను లడ్డూలను చేశాను. లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా డ్రై ఫ్రూట్స్ తినలేని వాళ్ళు ఇలా లడ్డు చేసుకొని రోజుకొక లడ్డు చొప్పున తింటే చాలా హెల్తీగా ఉంటారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Bye bye.